ఎన్నిక సమయంలో ప్రజలకిచ్చిన హామీలన్నీ అమలు చేసి భావితరాలకు ఆదర్శంగా నిలుస్తానని ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ తెలిపారు. ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 100 రోజులైన సందర్భంగా ఏలూరు ఎంపీ క్యాంప్ కార్యాలయంలో మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఎంపీ పుట్టా మహేష్ కుమార్ మాట్లాడుతూ తాను ఎంపీగా బాధ్యతలు చేపట్టిన నాటి నుండి జిల్లా ప్రజల తరపున పార్లమెంట్లో తన గళం వినిపిస్తున్నానని, ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలు చేయడమే లక్ష్యంగా పనిచేస్తున్నానని చెప్పారు. వర్జీనియా పొగాకు రైతులకు 110 కోట్ల లబ్ధి చేకూరిందని, వందే భారత్ ఎక్స్ప్రెస్ను ఏలూరులో నిలుపుదల చేయించినట్లు తెలిపారు. ఏలూరులో జాబ్ మేళా నిర్వహించి 566 మందికి ఉద్యోగ నియామక పత్రాలు అందజేశామని చెప్పారు. పామాయిల్ దిగుమతులపై 27.5% సుంకం విధింపు ద్వారా పామాయిల్ రైతులకు టన్నుకు ధర సుమారు 16,500 రూపాయలతో పాటుగా దేశవ్యాప్తంగా వంట నూనె గింజలు పండించే రైతులకు లబ్ధి చేకూరుతుందని అన్నారు. త్వరలోనే చింతలపూడి ఎత్తిపోతల పథకం పూర్తి చేస్తామని తెలిపారు. మీడియా సమావేశంలో చింతలపూడి ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ పాల్గొన్నారు.
మీడియా వాళ్ళకి, అలాగే రైతులకి, గన్ని వీరాంజనేయ అన్నకి, అలాగే ఎమ్మెల్యే గారు రోషన్ గారికి, అలాగే బొరగం సీను గారికి, అలాగే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి నమస్కారాలు. ఇవాళ పోయినసారి టొబాకో రైతులు ఎలక్షన్ అయిన తక్షణమే పార్లమెంట్ జరిగేటప్పుడు టొబాకో రైతులు వస్తే వాళ్ళకి చెస్ తీయడానికి నా దగ్గరికి వస్తే మేము సెక్రటరీ దగ్గరికి, అలాగే మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళి, కామర్స్ మినిస్టర్ దగ్గరికి వెళ్ళి మాట్లాడడం జరిగింది. ఆ రోజు టొబాకో రైతులకి ఇమీడియట్గా గజెట్ నోటిఫికేషన్ రిలీజ్ చేసి వాళ్ళకి వెసులుబాటు కల్పించడం జరిగింది. ఏది టొబాకో రైతులకు సంబంధించి నీతి ఆయోగ్లో అప్రూవల్ అవ్వాల్సింది ఉందంటే సెక్రటరీ గారే కన్విన్స్ చేస్తే నీతి ఆయోగాలతో వీడియో కాన్ఫరెన్స్ పెట్టడం జరిగింది. మేమందరం కూడా నీతి ఆయోగ్లో మీటింగ్లో సెక్రటరీ అయినా కానివ్వండి, చైర్మన్ అయినా కానివ్వండి, ప్లస్ కామర్స్ సెక్రటరీ అయినా కానివ్వండి, అందరూ కూర్చొని, నేను అందరం కూర్చొని నీతి ఆయోగంలోని ఒప్పించడం జరిగింది. నీతి ఆయోగాలు ఒప్పుకున్నాక ప్రైమ్ మినిస్టర్ గారు ఒప్పుకుంది. ఇవాళ దాన్ని ఒక 10 రోజులు వెనకాల నీతి ఆయోగాలు కామర్స్ డిపార్ట్మెంట్కి రేట్లు పెంచి ఇంపోర్ట్ డ్యూటీ ఇంప్లిమెంటేషన్ చేయమని చెప్పారు. ఇవాళ ఎన్డీఏ కూటమిలో ప్రైమ్ మినిస్టర్ గారు కూడా మనం అడిగిన తక్షణమే ఏది ఉన్నా కూడా, మేము ఏదైనా ఒక లెటర్ ఇచ్చినా కూడా, ఆంధ్ర ఎంపీలు ఏ లెటర్ ఇచ్చినా కూడా 100% పని చేస్తున్నారు. రైతులకి ఈసారి బీజేపీ గవర్నమెంట్ కూడా చాలా వరకు అండగా ఉంటామని కూడా నేను ప్రైమ్ మినిస్టర్ గారిని కలిసినప్పుడు కూడా ప్రైమ్ మినిస్టర్ గారితో నాకు 15-20 నిమిషాలు పర్సనల్ ఇంటరాక్షన్ జరిగినప్పుడు కూడా ఆయన చెప్పింది ఏంటంటే ఈసారి రైతులకి మేము పెద్దపీట వేస్తామని ఆయన కూడా చెప్పడం జరిగింది. అదే రకంగా ఇవాళ అదే రకంగా పనిచేస్తున్నారని మీ అందరికీ తెలుపుతూ, ఇవాళ పామ్ ఆయిల్ రైతులందరికీ కూడా మీ అందరికీ ఎప్పుడు కూడా ఏ పని ఉన్నా కూడా నేను చేసి పెడతాను మీ అందరికీ తెలుపుకుంటూ అందరికీ నమస్కారాలు.
ఏదైతే ఈ పామ్ ఆయిల్ ఉన్నాయో, క్రూడ్ అండ్ రిఫైన్డ్ ఆయిల్, వీటి యొక్క ప్రైస్ కూడా తగ్గిపోతూ ఉంది. తగ్గినప్పుడు అది డెఫినెట్గా రైతులకి మంచి జరుగుతుంది. మరి ఈ విషయంలో మరి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఎన్డీఏ కూటమిలో ఇలాంటి మరి ఒక రైతులకు సంబంధించి అభివృద్ధి పనులు చేయడం అందరూ కూడా హర్షించదగ్గ విషయం. కేవలం 100 రోజుల్లోనే ఇటువంటి మరి మేజర్ అచీవ్మెంట్స్ చేస్తున్నారు ఎంపీ గారు. మనం అటు చూస్తే వందే భారత్ ఇక్కడ స్టాప్ కానివ్వండి, లేకపోతే జాబ్ మేళ కానివ్వండి, లేకపోతే టొబాకో సంబంధించి కానివ్వండి, ఈ రోజున మరి ఏదైతే వారి ఎఫర్ట్స్ ఉన్నాయో ఈ యొక్క క్రూడ్ అండ్ రిఫైన్డ్ ఆయిల్ 20% పాయింట్స్ పెరగడంలో వారు అక్కడ చొరవ తీసుకొని సెంట్రల్ మినిస్టర్స్తో మాట్లాడి అది ఈరోజు ఇంప్లిమెంటేషన్ అవుతుంది. వారిని మనస్ఫూర్తి అభినందిస్తున్నాను.
మరి పోలవరం ప్రాజెక్టుకి 12,500 కోట్ల రూపాయలు ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిందంటే చంద్రబాబు నాయుడు గారితో పాటు మన ఎంపీ గారికి కూడా కృషి కూడా ఉందని చెప్పి మీ ద్వారా అందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి అదే కాకుండా వందే భారత్ ఎక్స్ప్రెస్ ఏదైతే ఉందో దాన్ని ఏలూరులో స్టాప్ ఏర్పాటు చేయటంలో కానీ, మరి అలాగే నిన్న మొన్న ఒక 20 రోజుల నుంచి వరద బాధితులంతా కూడా రాష్ట్రం అంతా కూడా ఇబ్బంది పడతా ఉంటే తన వంతు సహాయంగా 25 లక్షల రూపాయలు మరి సీఎం రిలీఫ్ ఫండ్కి ఇవ్వటం కానీ, అదే కాకుండా ఈయన పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నికయ్యాక మరి నిన్న మొన్నట్లో సుమారు 600 మంది ఎవరైతే నిరుద్యోగ యువతున్నారో వాళ్ళందరికీ కూడా సుమారు 10 కంపెనీలు ఇక్కడ తీసుకొచ్చి వాళ్ళందరితో కూడా ఇంటర్వ్యూలు తీసుకొని ఖచ్చితంగా అందరికీ కూడా మీరందరూ కూడా సర్టిఫికేట్లు ఇవ్వండి, రాబోయే రోజుల్లో ప్రాధాన్యత క్రమంలో మీ అర్హతను బట్టి మీ అందరికీ కూడా ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఆ కంపెనీ ఏదైతే చెప్పిందో సుమారు 600 మందికి ఉద్యోగాల ఏర్పాటు కృషి చేసినటువంటి తమ్ముడు ఎంపీ గారిని హృదయపూర్వకంగా నేను అభినందిస్తా ఉన్నాను.